హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనేసి ముందుగా అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మన వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోకి అయితే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వనవసరం లేదండి. కాకపోతే ఏంటంటే నా ఫోన్కి స్పీకర్ అనేది పోయినట్టుంది. వీడియో ఒక్కొక్క దుక్కున వాయిస్ అయితే కట్ అయిపోతే కట్ అయిపోతూ వస్తుంది. ఈ మధ్యలో వీడియోలో చూస్తున్నారేమో మీరు, కానీ వీడియోలో కూడా అలాగే కట్ అయిపోయిందండి. కాకపోతే ఈ వీడియోలో మాటలు అందరూ వినాలనేసి నాకు కొంచెం ఇదయ్యి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. లేదంటే ఆ మట్టిని పెట్టేస్తే అవసరమైన ముక్కలు కట్ అయిపోయినాయి అనమాట. అలాంటప్పుడు కొంచెం ఎదుటి వాళ్ళకి మేమేం మేము ఏమేమి చెప్తున్నాం అనేది కూడా అర్థం కాదు. దాని గురించి అయితే నేను కొంచెం పర్సనల్గా అయితే వాయిస్ ఇవ్వాలనేసి ఇస్తున్నాను అనమాట. ఇంక ఇది అయితే నాకు ఒక పార్సల్ అయితే వచ్చిందండి వైజాగ్ నుంచి. వైజాగ్ నుంచి పార్సల్ వస్తే కిరణ్ కొవ్వూరు వెళ్ళి తీసుకొచ్చాడు అనమాట. ఇంకేమేమి వచ్చాయనేది అయితే మీకు చూపిస్తాను అనమాట. నేను ఆల్రెడీ పార్సల్ అయితే ఓపెన్ చేసేసి బ్యాగ్లో వేసుకున్నాను అనమాట. ఇంకా నా కోసం అయితే మాలతి యాపిల్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మాలతి అక్క అయితే నాకు కొన్ని థింగ్స్ అయితే పంపించిందండి. నాకు, బుడ్డీస్కి, సాయికి, అలా అందరికీ ఇంట్లో ఉపయోగపడేది పంపించారనమాట. అవి ఏమేమి పంపించారనేది అయితే మీకు అయితే చూపిస్తూ ఉన్నాను. ఇవి చూసారు, ఇవి అయితే రెండు స్నాక్స్ డబ్బాలండి. బుడీస్కి అయితే రెండు స్నాక్స్ డబ్బాలు, స్నాక్స్ పెట్టుకోవడానికి స్కూల్కి వెళ్తారు కదా, అందుకని రెండు స్నాక్స్ డబ్బాలు, రెండు ప్లేట్లు, అలాగే ఒక water bottle, steel stainless steel water bottle, అలాగే ఒక దేవుడి దగ్గర ఆవిడ ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఆవిడ దగ్గర కుందులు, దేవుడి దగ్గర కుందులు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతేనే నాకు చాలా ముచ్చట అనిపించేది ఆ వీడియోలో చూసినప్పుడు. వాళ్ళ అక్క దేవుడి దగ్గర దీప అదే వాటిని ఏమంటారు, ఏకాత్రులు అంటారు అనుకుంటా. ఆ ఏకాత్రులు చాలా అందంగా ఉంటున్నాయి అక్క అనేసి అంటే, సరే శశి నీ బంగారం నీకు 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 నేను సెట్ కొనేసి ఉంచుతాను అనేసి అని అన్నారు. సరే అనేసి అన్నాను అనమాట. ఎలా కోలంగా అంటున్నారు అనుకున్నానండి. కానీ నా గురించి అయితే చాలా అంటే చాలా కొన్నారనమాట. నా గురించి ఇంత అభిమానంగా ఉన్న వాళ్ళు అయితే నేను ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదండి. ఈవిడ మనుషుల పట్ల ఎంత అభిమానంగా ఉన్నదో చూడండి. గాజులు చూసారా, గాజులు కొన్నారండి. ఈ గాజులే చాలా కాస్ట్ ఉంటాయి నిజంగా కూడాను. ఎంత కాస్ట్ మనము ఏమి ఇచ్చినా సరే ఎలాంటి వాళ్ళకి రుణం అయితే తీరదనమాట. మనుషులు విలువ అంటే తెలిసిన ఆవిడ అనమాట ఈవిడి. మనం ఒక ఫ్రెండ్గా ఈవిడి అని చెప్పుకోవాల్సిన గొప్ప మనిషి అనమాట. ఇంకా నేను ఫ్రెండ్ అనట్లేదండి, నా ఆత్మీయురాలు, నా తోడ పుట్టిన దాంతో సమానం ఆమె అయితేనే. ఇంకా అందుకనేసి నేను అక్క అని సంబోధిస్తాను ఎప్పుడు కూడాను. నేను ఫ్రెండ్ అనండి, ఎందుకంటే నేను ఫ్రెండ్స్ ద్వారా చాలా దెబ్బలు తినే ఉన్నాను. అందుకని నాకు ఫ్రెండ్స్ అంటే చాలా చిరాకండి. నేను అది ఆ ఫ్రెండ్ అని అనుకోను, అందుకని నేను ఆవిడ ఫస్ట్ పిలవడమే అక్క అని పిలిచాను అనమాట. ఇంకా అదే అభిమానంతో ఉండిపోయిన చివరి వరకు ఆవిడ కూడా నన్ను ఒక తోడ పుట్టిన దానిలాగే చూస్తుంది నిజంగా కూడాను. అలాగే ఇవన్నీ కూడా ఒక దేవుడి దగ్గర రెండు ఏకాత్రులు, అవి బాక్స్ పంపించారండి. హారతి కర్పూరం బిళ్ళలు వేసుకోవడానికి ఒక బాక్సు, దేవుడికి వాటర్ పెట్టడానికి ఒక గ్లాసు పెట్టారనమాట. అంటే నేను చెంబుతో నీళ్ళు పెట్టడం గట్టా చూస్తూ ఉంటారు కదా, అలాంటిది రాగి గ్లాస్ ఒకటి పంపించారండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక్కొక్క తలలో క్లిప్ ఒకటి, అంటే నేను ఎక్కువ పోనీటైల్ వేస్తాను కదా, ఇంకా దాని గురించి అయితే నాకు ఒక రాళ్ళతో ఉన్నది ఒకటి ఒక క్లిప్ అయితే పంపించారండి. ఎంత అందంగా ఉన్నదో అండి క్లిప్ అయితే. అంటే ఇది వరకు బాగా ఒత్తు జుట్టు ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని అనమాట అలాంటి క్లిప్పులు. చాలా రోజులైందండి మానేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మా అక్క నా కోసం ఎంతో ఆప్యాయంగా పంపించింది. చీర చూడండి, ఈ చీర అయితే నాకు పంపించారనమాట. నేను నాకు అసలు ఈ కలర్ లేదండి, ఇప్పుడు వరకు నేను కట్టలేదు కూడాను, కానీ నాకు ఈ చీర అయితే పంపించారు. చూసారా, చీర అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. పైన చిన్న సిల్వర్ బార్డరు, కింద అయితే పెద్ద సిల్వర్ బార్డరు అలా అయితే వచ్చిందనమాట. చూసారా చీర అయితేనే ఎంత బాగుండిందో. ఇంటి దగ్గర కట్టుకోవడానికి అయితే పనికిరాదండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్లకి అలాంటప్పుడు కట్టుకోవడానికి హెవీ చీర అనమాట. నాకు చాలా అభిమానం అనిపించిందండి. నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నాను ఇవి ఈ సందర్భంగా, నాకు చీర పెట్టడం అంటే చాలా ఇష్టం. నిజంగా ఎమోషనల్ అవుతున్నాను ఈ విషయంలో అయితేనే. చాలా ఎప్పుడైనా సరే పుట్టింటోళ్ళైనా సరే నాకు ఎప్పుడైనా కేకేసి చీర పెడతారేమో అనుకుంటాను పండగ పండగకి కేకేసి. కానీ మా ఊళ్ళో అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రెండు మూడు సార్లు అవుతాయి అనుకుంటా పెట్టారు. నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లోనూ కూడాను ఎప్పుడు కేకేసి నాకు మా నేను చెప్పలేకపోతున్నానండి, చాలా ఎమోషనల్ అవుతున్నాను అనమాట. నా భర్త కూడా అలాగే ఎప్పుడైనా చీర ఒకటి కొనుక్కొస్తాడేమో నేను నన్ను అడగకుండా అనేసి చాలా ఎదురు చూశానమాట. ఎప్పుడు కూడా అలాగా ఆయన అయితే చీర కూడా అలా కొనుక్కురాలేదు, అలాగా అయింది. ఇప్పుడు నేను అడగకుండా నాకు ఈవిడి ఒక చీర పార్సల్ పంపేటప్పుడు నాకు చాలా ఆనందం అనేది అనిపించింది అనమాట. తోడ పుట్టినోళ్ళు అయితే ఇలాగే ఉంటారేమో నిజంగా, నిజంగా అయితే ఇలాగే ఉంటారు. అంత ఆనందం అనిపించిందండి. వీటిలన్నిటికీ ఒక ఎత్తు, నాకు ఒంట్లో బాగోలేదు అక్క నేను లేవట్లేదు అని అంటే, శశి నీ దగ్గర ఉన్నాయో లేవో అనేసి నాకు ఐదు వేలు డబ్బులు అయితే పంపించారండి ఆవిడ. చాలా అంటే చాలా ఆనందం. నేను ఫోన్లో డబ్బులు చూపించవచ్చు చూపించకూడదు అనేసి నేను అయితే చూపించట్లేదు అనమాట. కాకపోతే నేను ఆ డబ్బుల్లో అయితే నేను ఇంట్లో అయితే వాడనండి దేనికి కూడాను. ఏం చేద్దానంటే నా మీద అభిమానంతో నా మా అక్క నా కోసం పంపించింది ఐదు వేలు. నేను నా బుడ్డీస్కి స్కూల్లో భాష్యంలో వేస్తానని చెప్పాను కదండి, అడ్మిషన్ ఫీజు కింద అయితే కడదామనేసి నేను స్కూల్కి అయితే తీసుకెళ్తానమాట. ఎందుకంటే గొప్ప మనుషులు ఇచ్చినవి గొప్పగానే ఉపయోగించుకోవాలన్నమాట ఎవరమైనా సరేని. నేను అలాగ గొప్పగా ఉపయోగించుకుందాం అనేసి నేను ఐదు వేలు అయితే పక్కన అయితే అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా చూసారా ఇన్ని థింగ్స్ అయితే పంపించారు. ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళు మంచోళ్ళు కాదు అంటే ఎవరిన ఎవరో నమ్ముతారు చెప్పండి.
ఆహ్, మన మీద ఉన్న నిందలన్నీ వాళ్ళ మీద ఏసుకుంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? చూడండి ఎంత మంచి ఆవిడ కాకపోతే మా బుడీస్‌కి రెండు బిస్కెట్ ప్యాకెట్స్ కూడా పంపించారు కూడాను. పెద్ద పెద్ద బిస్ బిస్కెట్ ప్యాకెట్స్ చూపించారు వాళ్ళైతే. ఇంకా మనం చూడండి ఏం చెప్పగలమండి చెప్పండి ఇంత మంచి వ్యక్తి గురించి. ఆహ్, ఆవిడ మనం ఎవరమో తెలీదు. యూట్యూబ్‌లో పరిచయం. యూట్యూబ్‌లో పరిచయం అయ్యేసి మూడు సంవత్సరాలు బట్టి మా మా ఇద్దరి మధ్యన బాండింగ్ అనమాట. అలాంటిది నా గురించే ఇంత చేసిందంటే సొంతోళ్ళకి ఎంత చేస్తదో ఒకసారి మీరైతే ఆలోచించవచ్చు ఎవరైనా సరేని. నాకు చాలా ఆనందమయ్యిందండి. నిజంగా నేను చాలా ఎమోషనల్ అయ్యాననమాట. ఆ ప్యాక్ చూసేటప్పటికి నా గురించే పంపించింది అందరికైతే నేను చాలా ఆనందపడ్డాను నిజంగా కూడాను. Thanks అక్క, మాలతి అక్క. నేను మీకు ఫోన్‌లో అయితే thanks చెప్పుకోలేదు. కానీ నేను మనస్ఫూర్తిగా చాలా చాలా నీకు కృతజ్ఞత అయిపోయి ఉన్నాననమాట. చాలా రుణపడిపోయి ఉన్నాననమాట. ఆహ్, చాలా చాలా పెద్ద thanks అక్క. నిజంగా నాకు చాలా మంచి హెల్ప్ చేసావు. అలాగే నాకు చాలా థింగ్స్ పంపించావు. వాటిలన్నిటికి కూడా చాలా thanks. అన్నీ ఉపయోగకరమైనవే. చాలా thanks అక్క. ఆహ్, నిన్నైతే నేను నిజంగా మర్చిపోతే నా ఎంత ఇదైనా ఆడోళ్ళు అసలు లేరండి. నాకు ఈ గాజులు నచ్చాయండి. ఎంత బాగా నచ్చాయి అనమాట. కాకపోతే ఏంటంటే నా సైజు అయితే చిన్న సై పెద్ద సైజు అది చిన్న సైజు అయిపోయాయండి. ఇంకా ఆజి బుడ్డీస్ అయితే ఓ సంవత్సరం ఆగితే చెయ్యి ఎదిగిపోతుంది కాబట్టి ఆజి బుడ్డీస్‌కి అయితే సరిపోతాయి అనేసి ఇంకా వాటిలో అయితే దాసేసాననమాట. చూసారా? ఆహ్, ఇన్ని థింగ్స్ చూసి నాకు చాలా హాయి అనిపించింది. ఇంత మంచి వాళ్ళు కూడా ఉంటారా? మన ముక్కు ముఖం తిరగకపోయినా సరే మనకి ఇంత హెల్ప్ చేసేవాళ్ళు అని అనుకున్నాననమాట. నేను ఆ వీడియోలో కూడా అలాగే చెప్పానండి. చెప్పేటప్పుడు కాకపోతే వాయిస్ అంతా కట్ అయ్యేటప్పటికి నేను చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. అయ్యి నేను మళ్ళీ సపరేట్‌గా వీడియో అదే వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆజి తల్లి ఎంత బాగా మాట్లాడిందండి వీడియోలోను నిజంగాను. కాకపోతే వాయిస్ అంతా కట్ అయిపోయిందనమాట. ఇంకేం చేస్తాం మళ్ళీ చేసేది ఏమీ లేక నేనైతే వాయిస్ ఇస్తున్నాననమాట. Thanks అక్క, మాలతి అక్క, thanks so much. దేవుడు మీ కుటుంబాన్ని చల్లగా చూడాలి ఎప్పుడూ కూడా. నిజంగా మంచి మనుషులకు మంచే జరుగుతుంది. అలా మంచే జరగాలి అక్క నీకు ఎప్పుడూ కూడాను, మీ కుటుంబానికి కూడాను. చూసారండి ఇవన్నీ థింగ్స్ నా కోసం యాపిల్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైతే, మాలతి యాపిల్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైతే నా కోసం పంపించారండి. Thanks అండి. Thanks so much అండి. ఇది వాళ్ళ కోసమే చేశాను వీడియో.